మీరు ఏదైతే కావాలి అని అనుకుంటున్నారో దాన్ని ఒక పదిహేడు సెకండ్లు బలంగా కోరుకుంటే అది మీకు జరుగుతుంది. ఏంటి పదిహేడు సెకండ్స్లో ఏదనుకుంటే అది జరిగిపోతుందా అనుకుంటున్నారా? అయితే కాస్త జాగ్రత్తగా ఈ వీడియోని చూడటానికి ట్రై చేయండి. ఈ సెవెంటీన్ సెకండ్స్ మేనిఫెస్టేషన్లో కేవలం మనకి ఏది కావాలి అని అనుకుంటున్నామో కేవలం ఆ థాట్స్నే హోల్డ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఏ ఇతర ఆలోచనల్ని హోల్డ్ చేయకూడదు. ఈ కాన్సెప్ట్ యొక్క కోర్ ఐడియా గురించి ముందు తెలుసుకోవాలి. అదే లా ఆఫ్ అట్రాక్షన్. దీని గురించి మనందరికీ తెలుసు. మనం ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామో అది మనకి దక్కి తీరుతుంది. అయితే కొంతమంది ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనే కాన్సెప్ట్ను పెద్దగా నమ్మరు. కానీ ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఈ కాన్సెప్ట్ అనేది నిజం. ఈ కాన్సెప్ట్ అనేది నిజంగానే పనిచేసి తీరుతుంది. దాని గురించే చాలా క్లియర్గా మీకు ఈ వీడియోలో తెలియచేయడం జరుగుతుంది. ఈ సెవెంటీన్ సెకండ్స్ మేనిఫెస్టేషన్ని మనం అర్థం చేసుకునే ముందు లా ఆఫ్ అట్రాక్షన్ గురించి పూర్తిగా తెలుసుకోవాల్సి ఉంది. లా ఆఫ్ అట్రాక్షన్ సరిగ్గా పనిచేయాలి అంటే మనకి బలమైన సంకల్పం ఉండాలి. అంటే మనలో ఒక బర్నింగ్ డిజైర్ ఉండాలి. మీకు ఒకటి కావాలి అంటే దాని పట్ల మీకు బలమైన కోరిక ఉండాలి. ఎప్పుడైతే మీకు ఒకటి కావాలి అని మనస్ఫూర్తిగా అనుకుంటారో అది ఖచ్చితంగా కావాలి, అంతే. ఇక దాని గురించి మార్పులు చేర్పులు ఎలా ఏంటి అనే ఆలోచన అనేది మీలో అస్సలు ఉండకూడదు. మనకంటూ ఆ బలమైన కోరిక ఉంటే ఈ లా ఆఫ్ అట్రాక్షన్తో దాన్ని ఎలా సాధించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందు మీరు ఒక చోట ప్రశాంతంగా కూర్చొని మన మైండ్ని ఒక రిలాక్స్ స్టేట్లోకి తీసుకెళ్ళాలి. మీకున్న అన్ని ఆలోచనల్ని పక్కన పెట్టి మీకు ఏం సాధించాలని ఉందో దాన్ని మనస్ఫూర్తిగా మీకు ఏం కావాలి, మీరు ఏం చెయ్యాలి అనే దాని మీదనే మీ ఆలోచనని కాన్సన్ట్రేట్ చేయాలి. అది ఎలా సాధ్యమవుతుంది? ఏ ఆలోచన లేకుండా ఎలా ఉంటాం? ఏదో ఒక ఆలోచన వస్తుంది కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, మీరైనా నేనైనా లేదా ఇంకెవరైనా సరే ఏదో ఒక పని చేయకుండా ఏమీ రాదు. అందుకని మీరు ఈ విషయంలో చేయాల్సింది ఏంటి అంటే ప్రాక్టీస్. ప్రాక్టీస్ చేస్తే ఎవరైనా అనుకున్నది సాధించగలరు. అందుకని మీకు ఏ ఆలోచన వచ్చినా వాటి అన్నిటినీ పక్కకు నెట్టి కేవలం మీ ఆలోచనని మీ బర్నింగ్ డిజైర్ మీదకే తీసుకురండి. మనకి నిజంగా ఒక బలమైన సంకల్పం ఉంటే మన బ్రెయిన్ అనేది దాని గురించే ఎక్కువగా ఆలోచిస్తుంది. అందుకని మీ బలమైన కోరికని బలంగా అనుకోండి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే మీ బర్నింగ్ డిజైర్కి ఒక స్టోరీ ఇవ్వండి. మీరు అనుకున్నది ఎలా సాధించారు, ఆ సాధించిన దాన్ని ఎలా ఫీల్ అవుతున్నారు అనేదాన్ని ఒక విజువలైజేషన్లా చేసుకుంటూ చూసుకోండి. మీ విజువలైజేషన్లో మీ గోల్ అనేది ఎంత స్పష్టంగా క్లియర్గా చూడగలుగుతారో అంతలా మీ మీద లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేస్తుంది.
ఆ విజువలైజేషన్లో అతి ముఖ్యంగా ఉండాల్సింది ఏంటి అంటే ఎమోషన్. ఈ విషయాన్ని అస్సలు మర్చిపోవద్దు. ఆ ఎమోషన్ అనేది చాలా గట్టిగా ఉండాలి. మీరు ఎలా సాధించారో అన్నది చాలా బలంగా విజువలైజ్ చేసుకోండి. ఇది చాలా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఒక పనిలో ఎమోషన్ ఉంటేనే ఆ పనిని మనం పూర్తి చేయగలం. దాని తర్వాత మీ విజువలైజేషన్లో మీరు అనుకున్నది సాధించేసినట్టుగా ఊహించుకోండి. మీరు అనుకున్నది సాధిస్తే మీ ఫీలింగ్ అనేది ఎలా ఉంటుంది అనేది చూసుకోవాలి. కళ్ళు మూసుకొని మీ విజువలైజేషన్లో ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో మీరు దాన్ని ఎక్స్పీరియన్స్ అవ్వాలి. మనకి సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఎలా పనిచేస్తుందనే విషయం అందరికీ తెలుసు. దానికి నిజమేంటో అబద్ధమేంటో పెద్దగా తేడా తెలీదు. మన కాన్షియస్ మైండ్లో ఉన్న థాట్స్ మన సబ్ కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అవ్వాలి అంటే మన ఆలోచనలో ఒక ఎమోషన్ అనేది తప్పకుండా ఉండాలి. మనకి ఏం కావాలనుకుంటున్నామో దానికి ఒక ఎమోషన్ని ట్యాగ్ చేయాలి. మన బర్నింగ్ డిజైర్కి ఒక ఎమోషన్ ఉండాలి. అప్పుడు మన సబ్ కాన్షియస్ మైండ్లో ఆ ఆలోచన అనేది రిజిస్టర్ అవుతుంది. అలా కనుక మన సబ్ కాన్షియస్ మైండ్కి ఆ ఎమోషన్ని యాడ్ చేస్తే చాలు, దాని పని అది చేసుకుంటూ పోతుంది. అలాగే ఈ కాన్సెప్ట్లో మనం గుర్తుంచుకోవాల్సిన మరో రెండు ముఖ్యమైన విషయాలు ఏంటి అంటే, మీరు కళ్ళు మూసుకొని మీ బర్నింగ్ డిజైర్ని ఒక ఫిలింలా తలుచుకుంటున్న సమయంలో మీ బర్నింగ్ డిజైర్ అంటే మీ కోరికను ఆల్రెడీ సాధించినట్టు ఊహించుకోవాలి. ఉదాహరణకు మనం ఒక కార్ని చూసాము, దాన్ని ఎప్పుడైనా కొనాలి అనుకుంటున్నాం. అప్పుడు మన ఊహల్లో ఆ కారులో ఉన్నట్టు, ఆ కారులో తిరుగుతున్నట్టు ఊహించుకోవాలి. అంతేకాని ఆ కార్ షోరూమ్ ముందు కూర్చొని ఆ కార్ని ఎలా కొనాలి అని ఆలోచిస్తున్నట్టు ఊహించుకోకూడదు. అలాగే మన కోరిక కూడా చాలా క్లియర్గా స్పష్టంగా ఉండాలి. అంటే మీకు ఏ కారు కావాలి అని అనుకుంటున్నారో దాన్నే అనుకోవాలి. అందులో ఏ మార్పులు లేకుండా చూసుకోవాలి. అలాగే దానితో పాటు మీ ఎమోషన్ని కూడా ఎమోషన్తో మీ కోరికను సాధించినట్టు కళ్ళు మూసుకొని విజువలైజేషన్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఈ పదిహేడు సెకండ్ల మేనిఫెస్టేషన్కి ముందు మీరు ఏం చేయాలి అన్నది తెలుసుకున్నారు. ఇప్పుడు ఈ పదిహేడు సెకండ్స్ మేనిఫెస్టేషన్ గురించి తెలుసుకుందాం. అబ్రహం హిక్స్ అనే రైటర్ ఇంకా ఇన్స్పిరేషనల్ స్పీకర్ ఈ మేనిఫెస్టేషన్ టెక్నిక్ని చాలా మందికి వివరించారు. ఈ టెక్నిక్ని యూజ్ చేసి చాలా మంది వారి కోరికను తీర్చుకున్నారు. ఈ మేనిఫెస్టేషన్ గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. మనం ముందు సెవెంటీన్ సెకండ్స్ టైమర్ని పెట్టుకుని ఈ వీడియోలో మనం ముందు చెప్పుకున్నట్టు మన మైండ్ని ఒక రిలాక్స్ స్టేట్లోకి తీసుకువెళ్ళాలి. కళ్ళు మూసుకొని మన డిజైర్, మనలో ఉండే బర్నింగ్ డిజైర్ గురించి ఆలోచించడం మొదలు పెట్టాలి. ఈ డిజైర్ని ఒక మూవీలా మీ మైండ్లో చూడాలి. అంటే ఆ డిజైర్ని సాధిస్తే ఎలా ఉంటుంది, ఆ ఎక్స్పీరియన్స్ని ఫీల్ అవ్వాలి. ఆ డిజైర్ని గెలవడంతో మీకు వచ్చే అనుభూతి ఎంత గొప్పగా ఉంటుంది అనేది ఒక్కసారి కళ్ళు మూసుకొని మన విజువలైజేషన్లో మనం ఎక్స్పీరియన్స్ అవ్వాలి. ఆ థాట్స్ని మనం పూర్తిగా ఈ సెవెంటీన్ సెకండ్స్లో ఆస్వాదించాలి. ఇలా సెవెంటీన్ సెకండ్స్ని పూర్తి చేశాక మీ డిజైర్ని సాధించిన ఆలోచనతో ఒక పాజిటివ్ ఇగ్నిషన్ స్టార్ట్ చేస్తారు.
ఈ మేనిఫెస్టేషన్లో ఇది స్టార్టింగ్ మాత్రమే. చాలామంది ఈ సెవెంటీన్ సెకండ్స్ చేసి ఆపేస్తారు. ఇలా కూడా వారి డిజైర్ని పూర్తి చేసుకున్నారు. కానీ అబ్రహం హిక్స్ దీనికి మించి ఇంకా చెప్పారు. ఎప్పుడైతే మన ఆలోచనని సెవెంటీన్ సెకండ్స్ దాటి ఇంకో సెవెంటీన్ సెకండ్స్ అంటే టోటల్గా థర్టీ ఫోర్ సెకండ్స్ పాటు మన గోల్ని సాధించినట్టు ఆస్వాదిస్తూ ఆలోచించుకుంటూ ఉంటామో ఆ మేనిఫెస్టేషన్ అనేది ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. మన థాట్స్ ఇంకా హయ్యర్ లెవెల్ ఆఫ్ ఎనర్జీకి వెళ్తాయి. అలాగే ఇంకొక సెవెంటీన్ సెకండ్స్ దాని గురించి ఇంకా గట్టిగా ఆలోచిస్తే అంటే టోటల్గా ఫిఫ్టీ వన్ సెకండ్స్ దాని గురించి మనం ఆలోచిస్తే ఆ థాట్స్ యొక్క స్ట్రెంగ్త్ అనేది ఇంకా పెరుగుతుంది. అలాగే ఫైనల్గా అంటే ఇంకా పదిహేడు సెకండ్స్ అంటే టోటల్గా సిక్స్టీ ఎయిట్ సెకండ్స్ మనం అనుకున్న బర్నింగ్ డిజైర్ గురించి ఆలోచిస్తే ఎలాంటి డిస్ట్రాక్షన్ లేకుండా ఆ ఆలోచన గురించి మనం ఆలోచిస్తూ ఉంటే నెక్స్ట్ మీరు చూడబోయేది మీ విజయాన్ని మాత్రమే. ఇప్పుడు పదిహేడు సెకండ్స్ మేనిఫెస్టేషన్ అంటే ఏంటో తెలుసుకున్నాం. ఇక నెక్స్ట్ ఏంటి అంటే నేను నా బ్రాంచ్లో అసిస్టెంట్ మేనేజర్ నుండి ఈ బ్రాంచ్ మేనేజర్ అవ్వాలి అని బలంగా సంకల్పించుకున్నాను. అయితే ఈ సెవెంటీన్ సెకండ్స్ మేనిఫెస్టేషన్ అయిపోయిన వెంటనే నన్ను మా మేనేజర్ వచ్చి ఆహ్వానించి మేనేజర్ని చేసేస్తాడా అని అనుకుంటారు. కానీ అటువంటి వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఇది ఇలా జరగదు. సరిగ్గా చెప్పాలంటే చాలామంది ఈ విషయంలోనే లా ఆఫ్ అట్రాక్షన్ని నమ్మడం మానేస్తారు. అలాగే ఈ కాన్సెప్ట్ ఎందుకు పనికిరాదని కూడా అనుకుంటారు. ఇక్కడ అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఈ ప్రపంచంలో ఏది జరగాలన్నా ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. ఆ ప్రాసెస్ ప్రకారం ఆ పనులు జరుగుతూ ఉంటాయి. మనకి ఈ సెవెంటీన్ సెకండ్స్ మేనిఫెస్టేషన్ తర్వాత ఆ సమయంలో జరిగేది ఏంటి అంటే మనం మేనిఫెస్టేషన్ చేసిన ఆలోచనకి ఉన్న ఎనర్జీ ప్రాసెస్ చేయడం మొదలు పెడుతుంది. దీనికి కారణం ఏంటి అంటే మనం ముందు చెప్పుకున్నట్టే ఈ యూనివర్స్ని అటామిక్ లెవెల్ బ్రేక్డౌన్ చేస్తే మిగిలేది ఓన్లీ ఎనర్జీ. అయితే ఈ ఎనర్జీ అనేది ప్రతి చోట ఉంటుంది. మనకు బాధ కలిగితే ఈ ఎనర్జీ ఒకలా ఉంటుంది, సంతోషంగా ఉంటే ఈ ఎనర్జీ ఇంకోలా ఉంటుంది. ఎనర్జీ అనేది ఫిజికల్గా మన కంటికి కనబడదు, కానీ దీన్ని మనం ఫీల్ అవ్వగలం. అలానే మన ఆలోచనకి కూడా ఒక ఎనర్జీ అనేది ఉంటుంది. ఆ ఎనర్జీకి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఎప్పుడైతే మన ఆలోచనకి ఉన్న ఫ్రీక్వెన్సీ మనం కోరుకున్న దాని యొక్క ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అవుతాయో నేచురల్గా అట్రాక్షన్ ప్రకారం ఈ రెండు ఒక దగ్గరకు వస్తాయి. అయితే ఈ అట్రాక్షన్కి కొంచెం టైం పడుతుంది. ఈ టైంలోనే చాలామంది ఈ కాన్సెప్ట్ మీద నమ్మకం కోల్పోతున్నారు. ఎందుకంటే వారికి ఓపిక అనేది ఉండటం లేదు. ఒక పని అయ్యేంత వరకు వాళ్ళు వెయిట్ చేయడం మానేస్తున్నారు. ఈ టైంలో మీరు అనుకున్నది చేస్తే చాలు. చాలామందికి వచ్చే డౌట్ ఏంటి అంటే ఇది అసలు వర్కౌట్ అవుతుందా అని.
అయితే దానికి గాను సమాధానం ఏంటి అంటే, మన సబ్ కాన్షియస్ మైండ్కి ఒక ఆలోచన అనేది వెళ్ళింది అంటే ఆ ఆలోచనని ఎలా పూర్తి చేయాలా అనే ఆలోచనల్ని లేదా ఐడియాస్ని మన సబ్ కాన్షియస్ మైండ్ మనకి ఇస్తూనే ఉంటుంది. ఉదాహరణకి ఒక వ్యక్తి బిఎండబ్ల్యూ కార్ కొనాలి అని అనుకుంటున్నాడు. ఆ కార్ గురించి ఆలోచించి ఆలోచించి ఎక్కడికి వెళ్ళినా తనకి ఆ బిఎండబ్ల్యూ కార్నే కనబడుతూ ఉండేది. ఏంటి సిటీలో నేను ఎప్పుడూ చూడలేదు, ఇన్ని బిఎండబ్ల్యూ కార్లు ఉన్నాయా అని అనుకునేవాడు. సరదాగా టీవీ చూద్దామని కూర్చుంటే ఆ టీవీలో యాడ్స్ రావటం మొదలయ్యాయి. అదే సమయంలో దీవాళికి గాను బిఎండబ్ల్యూ కంపెనీ ఆఫర్స్ ప్రకటించింది. ఆ యాడ్ చూసి ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. దానితో తన దగ్గర అంత డబ్బు లేకపోయినా లోన్ పెట్టి మరీ ఆ ఆఫర్లో కారును తీసుకున్నాడు. ఈ ఎగ్జాంపుల్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఒక రోడ్డు మీద ఒక పది కార్లు వెళ్తే దానిలో కేవలం రెండు బిఎండబ్ల్యూ కార్లే ఉండొచ్చు. కానీ మనం బిఎండబ్ల్యూ కారు గురించి ఆలోచించడం వలన మన సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని తీసుకొని మనకి ఆ బిఎండబ్ల్యూ కారు కనబడిన వెంటనే మన బ్రెయిన్ని యాక్టివేట్ చేస్తుంది. ఆ కారు మీద మనకు కొనాలి అన్న ఎమోషన్స్ని ట్రిగర్ చేస్తుంది. అలాగే మీరు కూడా ఏదైనా సాధించాలి అని బలంగా అనుకుంటే మీ సబ్ కాన్షియస్ మైండ్ మీ ఆలోచనలను అన్నిటినీ దాని మీదనే దృష్టిని పెట్టేలా చేస్తుంది. దీంతో మీరు ఏదోలాగా దానిని కోసం పనిచేయటం మొదలు పెడతారు. ఈ విధంగా మన ఎనర్జీ ఫ్రీక్వెన్సీ అనేది మన బలమైన కోరికను మన దగ్గరకు వచ్చేలా చేస్తుంది. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.